అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా సాహిత్యపు విలువలతో నిండి అందరినీ ఉత్తేజపరుస్తూ మంచి సందేశాన్ని అందించిన ఒక దేశభక్తి గీతాన్ని మీతో పంచుకుంటాను. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. జల జల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం. ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం, ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా? ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా? అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ భారతం జన్మభూమి దీరుణం, జనని జన్మ భారతం జన్మభూమి దీరుణం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. మమతల సిరులై తన్మయ ఝరులై మనం సాగాలి సమరం మునసాగిన శరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మ ఫలము ఆశించని ధర్మ వీరులం మనం, కర్మ ఫలము ఆశించని ధర్మ వీరులం మనం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. ఆమె మోము పైన చిరునవ్వులం. ఆమె మోము పైన చిరునవ్వులం. ఈ దేశభక్తి గీతం గనక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.